Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఘనంగా ఏపీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు, రక్తదాన శిబిరం, కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గణేష్. ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల సంక్షేమం కొనసాగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలన్నా మరో ఇరవై సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలను పెద బొడ్డేపల్లి పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలకు జిల్లా పార్టీ అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. పార్టీ అధ్యక్షుడు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే గణేష్ రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రం సంక్షేమ పథంలో నడవాలంటే మరో ఇరవై ఏళ్లు జగనన్నే ముఖ్యమంత్రి కావాలన్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి పుట్టినరోజును పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నామన్నారు. ఈరోజు కూడా నాలుగు మండలాల్లో సేవా కార్యక్రమాలు, కేక్ కటింగ్లు నిర్వహించామని తెలిపారు. రక్తదానం చేసిన వైసీపీ నాయకులకు, జగనన్న అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి పుట్టినరోజును పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ముందుగా ఎమ్మెల్యే రక్తదానం చేసి తరువాత నాయకులతో, పార్టీ అభిమానులతో రక్తదానం చేయించిన తీరు స్ఫూర్తిదాయకమన్నారు. ఎంతమంది రక్తదానం చేస్తే అంతమంది ప్రాణాలను కాపాడిన వాళ్లమవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి, మాజీ chairperson Gudabandi Adilakshmi, vice chairman Koneti Ramakrishna, co option సభ్యులు లగుడు స్వామి, షేక్ రోజా, సచివాలయాల convener Tamarana Srinivasarao, state B C corporation డైరెక్టర్లు కర్రీ శ్రీనివాసరావు, చోటి పట్టణ పార్టీ అధ్యక్షుడు ఏకా శివప్రసాద్, బేతరెడ్డి విజయ్ కుమార్, బయపురెడ్డి గణమ్మ, గంటా లలిత భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా వారికి తెలియపరుస్తూ, మరి ఆ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో మరి బ్లడ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ముఖ్య అతిథిగా మన పెద్దలు గవర్నీలు అనకాపల్లి జిల్లా మరి పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది మాకందరికీ కూడా. అయితే ఈరోజు నాలుగు మండలాల్లో కూడా నర్సీపట్నం నియోజకవర్గం నాలుగు మండలాల్లో కూడా పార్టీ నాయకులందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా పాలు పండు ఇచ్చి కార్యక్రమం చేస్తూ కేక్ కటింగ్ కేక్ కటింగ్లు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంటే భారీ ఎత్తున మేము గత సుమారుగా మేము పన్నెండు రెండు వేల పదో సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మేము పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల పదకొండు నుంచి కూడా సుమారుగా పన్నెండు సంవత్సరాల పాటు ఇది పదమూడో సంవత్సరం మేమందరూ కూడా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం, ముందుగా నేనే ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఫస్ట్ నేను ఇస్తూ నాతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది పదమూడోసారి మేము ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదైనా కూడా ఈరోజు చూస్తున్నాం, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తారు. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే మరలా జగన్మోహన్ గారే ఉండాలి, మరియు ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకున్నారు. ఏదేమిటి కూడా మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో మరి నూట డెబ్బై స్థానాల్లో మరి నూట డెబ్బై ఐదు గెలుపొందడం కాకుండా మరింతగా భారీ ఎత్తున వచ్చే సంవత్సరం మరి గౌరవ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు మరి వేడుకల్ని మరింతగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజలు ఆనందంగా జీవితాలు కొనసాగిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామంలో కూడా ప్రతి పేదవాడు కూడా ఈరోజు ఆనందంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ఆలోచనతోటి ఈరోజు ఉన్నారు. దానికి కారణం ఏ నాలుగున్నర సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి, సంక్షేమమే కారణం. ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు మరి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఈ రాష్ట్రానికి ఇంకో ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఆయన నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఆశీర్వాదంతో మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం ఖాయం. ఇదే ఉమాశంకర్ గారి నాయకత్వంలో నర్సీపట్నంలో భారీ ఏర్పాట్లు చేసుకోవడం ఖాయం. ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలి. నర్సీపట్నం గణేష్ గారు గత పదమూడు సంవత్సరాలుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పదమూడు సంవత్సరాలుగా నిరంతరం మరి ప్రతి ఏటా కూడా ఈ బ్లడ్ బ్యాంకు నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకం. ఆయన స్ఫూర్తి అందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ స్ఫూర్తి. ముందు ఆయన బ్లడ్ ఇచ్చి మిగతా వాళ్ళు బ్లడ్ ఇమ్మని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు జన్మదిన సందర్భంగా ఈ రోజు ఇంతమంది బ్లడ్ ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతమంది బ్లడ్ ఇచ్చారో వారు అంతమందికి మళ్ళీ ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమంలో నేను భాగస్వామి కావడం నేను ఆనందంగా భావిస్తూ, అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
జై జగన్.
Yeah.